గీతాసారము శ్లోకము ఎనిమిది. నాహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్చోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. ఇంద్రియములను శోషింపచేయునటువంటి ఈ శోకమును తొలగించుకొను మార్గమును నేను గాంచలేకున్నాను. దేవతల స్వర్గాధిపత్యము వలె సంపత్ సమృద్ధమును మరియు శత్రురహితమును అగు రాజ్యమును ధరిత్రిపై సాధించినను ఈ శోకమును నేను తొలగించుకొనజాలను. భాష్యము: ధర్మమునకును నీతి శాస్త్రములకును సంబంధించిన సిద్ధాంతముల పరిజ్ఞానముపై ఆధారపడినట్టి పలు హేతువాదములను అర్జునుడు ప్రతిపాదించుచున్నను ఆధ్యాత్మికాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుని సహాయము లేకుండా తన వాస్తవ సమస్యను అతడు పరిష్కరించుకొనజాలనట్లు తెలియచున్నది. తన జీవన మనుగడను వృధా చేయుచున్నట్టి క్లిష్ట సమస్యలను తొలగించుకొనుటకు తన నామమాత్ర జ్ఞానం నిరుపయోగమని అతడు గ్రహింపగలిగెను. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుని వంటి ఆచార్యుని సహాయము లేకుండా అట్టి క్లిష్ట సమస్యలను పరిష్కరించుకొనుట అతనికి అసాధ్యముగా కనిపించుచున్నది. కేవలము పాండిత్యము, ఉన్నత పదవులు వంటివి జీవిత సమస్యల పరిష్కారమునకు ఉపయోగకరములు కాజాలవు. శ్రీకృష్ణుని వంటి ఆధ్యాత్మికాచార్యుడు మాత్రమే అట్టి సమస్యల పరిష్కారమునకు తోడ్పడగలడు. కనుక సారాంశమేమనగా నూటికి నూరు పాళ్ళు కృష్ణ చైతన్యవంతుడైన ఆధ్యాత్మికాచార్యుడే ప్రామాణికాచార్యుడు కాగలడు. ఎందుకనగా అట్టివాడే జీవిత సమస్యలను పరిష్కరింపగలడు. సాంఘిక స్థితితో ఎట్టి సంబంధము లేకుండా కృష్ణ చైతన్య విజ్ఞానమునందు నిష్ణాతుడైన వాడు మాత్రమే నిజమైన ఆధ్యాత్మికాచార్యుడని శ్రీ చైతన్య మహాప్రభువు తెలిపియుండెను. కిబా విప్ర కిబా న్యాసి శూద్రకేనేలై ఏయి కృష్ణ తత్వవేత్త సేయి గురు హోయ్. ఒక వ్యక్తి వేద విజ్ఞానమునందు విద్వాంసుడైన విప్రుడైనను లేక హీన కుటుంబమునందు జన్మించిన వాడైనను సన్యాసాశ్రమమును స్వీకరించిన వాడైనను కృష్ణ విజ్ఞానమునందు నిష్ణాతుడైనప్పుడు మాత్రమే పరిపూర్ణుడును ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచార్యుడు కాగలడు. శ్రీకృష్ణ చరిత చైతన్య చరితామృతము మధ్యలీల.
కనుకనే కృష్ణ చైతన్య విజ్ఞానమునందు నిష్ణాతుడు కాకుండా ఎవ్వరును ప్రామాణిక ఆధ్యాత్మికాచార్యుడు కాజాలడు. వైదిక గ్రంథములందు కూడా ఈ విషయం ఇట్లు చెప్పబడింది. షట్కర్మ నిపుణో విప్రో మంత్రతంత్ర విశారదః అవైష్ణవో గురుర్న స్యాత్ వైష్ణవః స్వపచో గురుః. వేద విజ్ఞానమునందు పండితుడైన బ్రాహ్మణుడైనను కృష్ణ చైతన్య విజ్ఞానమునందు నిష్ణాతుడు కానిచో లేక వైష్ణవుడు కానిచో అతడు ఆధ్యాత్మిక ఆచార్యుడగుటకు అర్హుడు కాల కాజాలడు. కాని ఎవరైనను హీన కులమునందు జన్మించినప్పటికీ అతడు వైష్ణవుడైనచో లేదా కృష్ణ చైతన్యవంతుడైనచో ఆధ్యాత్మికాచార్యుడు కాగలడు. పద్మపురాణము. జన్మము, మృత్యువు, వృద్ధాప్యము, వ్యాధులనడి భౌతిక దుఃఖములు ధనమును కూడబెట్టుట ద్వారా లేదా ఆర్థికాభివృద్ధిని సాధించుట ద్వారా తొలగింపబడవు. ప్రపంచమునందలి పలు ప్రాంతములలో సమస్త జీవన సౌకర్యములతో కూడి ఆర్థికముగా విశేష అభివృద్ధి పొందినట్టి దేశములెన్ని ఉన్నప్పటికీ అక్కడ కూడా భౌతిక క్లేశములు ఇంకను ఎన్నో కలవు. అక్కడి ప్రజలు వివిధ రకాలుగా శాంతి కొరకై అన్వేషించుచున్నారు. కానీ వారు నిజమైన ఆనందమును శ్రీకృష్ణుని లేక భగవద్గీత మరియు శ్రీమద్భాగవతమును ఆశ్రయించినప్పుడు మాత్రమే పొందగలుగుదురు. అట్టి గ్రంథములు కృష్ణ సంబంధ విజ్ఞానంతో కూడియున్నటివి. కృష్ణ చైతన్యవంతుడు ప్రామాణికుడైన శ్రీకృష్ణుని ప్రతినిధి ద్వారా వాటిని అవగతము చేసుకొనినప్పుడే అట్టి ఆనందము ప్రాప్తింపగలదు. ఆర్థికాభివృద్ధి మరియు భౌతిక సుఖములన్నవి మానవుని సాంసారిక, సాంఘిక, జాతీయ లేక అంతర్జాతీయ సంక్షోభములను నివారింపగలిగినచో ధరిత్రిపై శత్రురహితమైన రాజ్యము గాని లేదా దేవతల స్వర్గలోకాధిపత్యము గాని తన శోకమును తొలగింపజాలవని అర్జునుడు చెప్పి ఉండెడివాడు కాడు. కనుకనే అతడు కృష్ణ చైతన్యమును ఆశ్రయింపతలచెను. అది శాంతి సామరస్యములకు సరి అయిన మార్గము. ఆర్థిక అభివృద్ధి లేక ప్రపంచాధిపత్యమనునది ప్రకృతి సంక్షోభములచే ఏ క్షణమునందైనను నాశనము చేయబడవచ్చును. ప్రస్తుతము చంద్రలోకమును మానవుడు చేరగోరినట్లుగా ఉన్నత లోకములకు చేరు యత్నము కూడా ఒక దెబ్బతో తుడిచిపెట్టబడవచ్చును. భగవద్గీత తొమ్మిదో ఇరవై ఒకటి నందు కూడా క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి పుణ్యకర్మల ఫలితములు క్షీణించినంతనే జీవితమునందలి ఆనంద శిఖరము నుండి అతిహీన స్థితికి జీవుడు పతనము చెందును అని చెప్పి ఈ విషయము సమర్థింపబడుచున్నది. అట్లు ప్రపంచమునందలి పలువురు రాజకీయ నేతలు పతనము చెందియున్నారు. అట్టి పతనములు మరింత అధిక శోకమునకు కారణములగుచున్నవి. కనుక దుఃఖములను పూర్తిగా తొలగించుకొనదలచినచో అర్జునుని వలె మనము కూడా శ్రీకృష్ణుని ఆశ్రయింపవలెను. కనుకనే అర్జునుడు తన సమస్యను నిశ్చయముగా పరిష్కరింపుమని శ్రీకృష్ణుని అర్థించెను. అదియే కృష్ణ చైతన్య మార్గము.